చలో గాయస్, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఎంత అవుతుంది అంటే 9 అవుతుంది. ఇక్కడ చలి చంపేస్తుంది. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి Ramayampet పోవాలి. సో పెట్రోల్ కూడా తక్కువ ఉంది, పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించుకుని పోదాం. చాలా చాలా వర్క్ అయింది ఈరోజు, మస్తు వర్క్ అయింది, మస్తు అలిసిపోయినా. చలో then meet you on the way. Okay, Ameerpet ఆగయ్యా, అమీర్పేట్, SR Nagar, Ameerpet. ఈ గల్లీలోకి వస్తే మస్తు ట్రాఫిక్ ఉంటుంది. అంటే ఇంకా ఫ్రైడే కదా, సో అందరూ ఊర్లోకి వెళ్తూ ఉంటారు. సాటర్డే సండే హాలిడే పెట్టుకొని, మీన్ సండే ఎట్లా హాలిడే, సాటర్డే ఒక రోజు హాలిడే తీసుకుని వెళ్ళిపోతారు. మనకి రైట్లో ఉన్నదంతా ఎయిర్పోర్టే, మొత్తం రైట్లో ఉన్న మొత్తం ఇంత ఎయిర్పోర్టే. సో చీకటి అంటే చీకటి, చల్లగా అంటే చల్లగా ఉంది. అంటే ఎయిర్పోర్ట్ మొత్తం ఖాళీ ఏరియా కదా, సో అందుకే అసలు చీకటిగా ఉంది. అరే చింటు మామ పక్కెళ్ళు. అదే మేడ్చల్ దగ్గర ఉన్న పిస్తా హౌస్ పక్కన భారత్ పెట్రోలియంలో పెట్రోల్ ఇచ్చా. వీడు పోతే గారం కొడుతుంది లారీడు, దెబ్బ పోయాడు, పక్క పోయారు. అయ్యో చలో కొంచెం ఫాస్ట్గా అయిపోదాం. చలి మాత్రం ఘోరంగా ఉంది భయ్యా. ఏమో కానీ నాకు దోమలు తిరిగిపోయి పోయేటప్పుడు. బేసిక్గా నా ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకుందాం చూస్తే అవి నాకు ఐప్యాడ్ కనెక్ట్ అయి ఉన్నాయి. ఇప్పుడు నేను ఐప్యాడ్ బ్యాగ్లో ఉంది, దాన్ని తీసి దాన్ని బ్లూటూత్ ఆఫ్ చేద్దాం కష్టం. అబ్బో రోడ్డు ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి కదా. ఈ బ్రిడ్జ్ ఎప్పుడు పడుతుందో, ఎప్పుడు ట్రాఫిక్ స్కిప్ అయిపోతుందో. అయ్యో ఎంత ఘోరంగా ఉన్న రోడ్స్. వా చలి ఉంది భయ్యా, అసలు అంత చలి నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ అవ్వలే. అంత ఘోరం చలి ఉంది అసలు. అదే నియర్ టు మన టోల్ ఫీకి ఉంటుందా, ఆ టోల్ ఫీ దగ్గర చలి మాత్రం విపరీతమైన చలి. టోల్ ప్లాజా దగ్గర, ఎగ్జాక్ట్ టోల్ ప్లాజా దగ్గర విపరీతమైన విపరీతమైన చలి. నా షూ లోపలికి ఎయిర్ పోయి నా షూ లోపల ఫింగర్స్ ఫ్రీజ్ అయిపోతున్నాయి, అంత చలి ఉంది. ఆహా, ఇదొక ఎంటర్టైన్మెంట్ అనుకోవాలి ఇక. అబ్బో భయ్యో, ఒక లెవెల్లో ఉంది చలి మాత్రం.
హ్యాండ్స్ రబ్ చేసుకుంటుంటే లోపల బా స్పీడ్ బ్రేకర్ వచ్చింది. టోల్ ప్లాజా పొద్దు నుంచి ఏం తినలేదు, ఒక కాఫీ మీద ఉన్న అంతే వర్క్ ప్రెషర్లో. అండ్ ఆకలి మాత్రం ఒక లెవెల్ వేసింది. నా అసలు నాకు చూడు ఎట్లుందో, ఆకలి బాగా వేస్తుందా. బస్సులు కారులు రోడ్డు పక్కన ఆగి తింటున్నారు. అది ఇంకొంచెం టెంప్టేషన్ నాకు ఉంది, అంటే ఒక ఎక్స్పీరియన్స్లా ఉంది. ఎందుకంటే లడఖ్ పోయినంటే ఎంతకంటే చలి ఎక్కువ ఉంటుంది, ఆడ 5 degrees temperature ఉంటుంది. మనం ఆ చలిలో సర్వే అవ్వాలంటే మినిమం మనం ఈ చలి ఫేస్ చేయాలి. సో అదొక మోటివేషన్ పెట్టుకొని అబ్బాయిని లాగిచ్చేస్తున్నా. అబ్బా మ్యాక్సిమం ఆకలి కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తా. నా వల్ల కాకపోతే చేగుంటలో పక్కెళ్ళేసి, చేగుంట ఊర్లోకి వెళ్ళేసి తినేస్తుంది ఒకటి. నా మెయిన్ ఇష్యూ ఏంటంటే వచ్చే వెహికల్స్ హై బీమ్తో వస్తున్నాయి. సో నాకు అంటే మీకు చూడడానికి ఎలా ఉంటుందంటే హై బీమ్ అయిపోయినామంటే మీకు కనబడుతుంది, కానీ యాజ్ ఏ డ్రైవర్గా, I mean రైడర్గా నాకు ఆపోజిట్లో ఒక వెహికల్ వస్తే నాకేమంటే అవి కొంచెం కొన్ని సెకండ్స్, కొన్ని మిల్లీ సెకండ్స్ నాకేమైందంటే బ్లింక్ అయిపోతాయి. ఇటు మధ్యలో పోదాం, అబ్బా వేడిగా ఉంది. ఆపోజిట్లో నాకు ఏదైనా వెహికల్ వస్తే ఆ వెహికల్ వెళ్ళిపోయిన కొన్ని మిల్లీ సెకండ్స్ నాకు ఐ అనేది బ్లాంక్ అయిపోయింది. నాకు ఎవరికైనా సరే కామన్ అది. సో నాకు మొన్న ఆ విధంగా నాకు కొంచెం ఇష్యూ అవుతుంది. బట్ ఎనీవే కొంచెం గట్టిగా కొడుతున్నా 100, 90, 90, 100 ఆ మధ్య కొడుతున్నా. అంటే ఓవర్ స్పీడ్ పోవట్లే, పోవచ్చు 110, 120 ఈజీ కొట్టిద్దాం ఎన్ఫీల్డ్ ఇది, కానీ అంత పోవట్లే. 100 is దాన్ని ఏమంటారు, is enough speed అనుకుంటున్నా తెలిసి, అందుకే ఆ స్పీడ్ వెళ్ళిపోతున్నా. తొడళ్ళు కానీ అబ్బో కాళ్ళు మనం చల్లగా అయిపోయాయి. అందుట్లో నేను టాన్ జీన్స్ వేసుకున్నా. కనబడుతుంది మీకు టాన్ జీన్స్? ఓరయ్యా ఇటు వచ్చినవరా నీ దుంపదగా, అటు ఫోన్ నొక్కుంటారు వెళ్తుండు. టాన్ జీన్స్ వేసుకున్నా. సో ఆ టాన్ జీన్స్ ఒక గాలి వెళ్తుంది ఇప్పుడు, అదొక స్టంట్ నాకు. ఇప్పుడు కొంచెం లారీ మధ్యలో పోతున్నాయి కదా, బేసిక్ ఇలాంటి డ్రైవింగ్ చేయకండి, లారీ మధ్యలో కూడా ఇప్పుడు ట్రై చేయకండి. నాకు కంట్రోల్ ఉంటుంది కాబట్టి నేను కొట్టేస్తున్నా. ఇన్ కేస్ మీకు కంట్రోల్ లేదనుకోండి టైర్ల కింద పోతారు ఇక సేదా, అర్థమైందా? So don't do.
మీకు కనబడుతుందా పైన ఇది అంతా క్లౌడ్స్ లాగా పోతుంది? Anyone can see? God damn it man, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు. అంటే ఒక క్లౌడ్స్ ఎక్కిరిపోతున్నాయి మీద నుంచి. ఆహా, ఏమన్నా ఉందా ఎక్స్పీరియన్స్. నాకు తెలిసి if I'm not wrong temperature 5 ఉంటుంది అనుకుంటున్నా. అంటే ఆపోజిట్లో వచ్చే లైట్స్ వల్ల కనబడుతుంది అనమాట పొగ. మేబీ మీకు కెమెరాలో కనబడితే బాగుండు అనుకుంటున్నా. ఆహా, ఏమన్నా చలుందా. ఊఫ్. ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది? నాగపూర్ 437, నాగపల్లి తూప్రాన్ ఇటు రైట్ పోవాలి. కొట్టుదాం కొట్టుదాం, కొంచెం గట్టిగా కొడదాం. పాపం చలిగా అనుకుంటా మ్యాక్సిమం అన్ని బస్సులు డోర్స్ మొత్తం క్లోజ్ చేసుకుని పోతున్నారు అందరూ. అన్ని బస్సులు లారీ అన్ని విండోస్ అన్ని క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇగోండి అన్ని క్లోజ్. లారీ అంతా అటుపక్క ఇటుపక్క డోర్లను క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆహా, మన సేఫ్టీ కోసం డబుల్ ఇండికేటర్ వేసుకుందాం. డబుల్ ఇండికేటర్ ఎందుకు వేసుకున్నా అంటే ఎల్లో లైట్స్, సో ఫాగ్లో ఈజీగా కనబడతాయి. సో అందుకే డబుల్ ఇండికేటర్ వేసుకున్నా. బేసిక్గా వీటిని ఎందుకు వాడతారంటే డబుల్ ఇండికేటర్స్ పార్కింగ్ కోసం వాడతారు. మనము ఎమర్జెన్సీ కాబట్టి వేసుకొని పోతున్నాం. కొంతమంది వీటిని ఎమర్జెన్సీ లైట్స్ అంటారు, నాకు నో ఐడియా, బట్ నాకున్న నాలెడ్జ్ ప్రకారం వీటిని పార్కింగ్ కోసం వాడతారని విన్నా. చలో చేగుంట ఎంట్రీ ఇది బేసిక్గా రోడ్డు. ఎట్లా ఈరోజు క్రూజ్ కంట్రోల్ ఆర్డర్ పెట్టుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ ఫ్రీజ్ అయిపోతున్నాయి. అదే క్రూజ్ కంట్రోల్ ఉంటే ఇట్లా పెట్టి వదిలేయచ్చు, అదే పోతూ ఉంటుంది. నా లెఫ్ట్లో ఉన్నదంతా లైట్స్ కనబడుతున్నాయి, అన్నీ చేగుంటున్నాయి. సో నువ్వు ఊర్లోంచి పోతే బాగుండు, కానీ మళ్ళీ ఊర్లో పోయినా స్లో అయిపోయింది, అందుకే ఊర్లోంచి పోవట్లే, ఇంకా హైవే నుంచి హాయిగా వెళ్ళిపోదాం.
బస్సులు అందరూ విండోస్ వేసుకొని, విండోస్, మెయిన్ డోర్ అన్నీ క్లోజ్, అన్నీ అంటే అన్నీ close. Finally we are reached. Okay okay done. వచ్చే గేట్ ముందు ఉన్నా. ఓకే ఓకే, గేట్ లాక్ వేసింది. సో I called her అనమాట.